Welcome back to our channel. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. చూడండి, ఆటోమేటిక్గా మనకి అప్పుడే లేసింది సైడ్లకు బాగా కాలిన తర్వాత అయితే. ఇప్పుడు చూడండి, dosa అయితే మనకు కాలింది. ఇంకా ఒక సైడ్ అయితే ఇంకా తిప్పేయకూడదండి, ఇంకా ఇలానే రౌండ్ అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను నేను. hotel style dosa అయితే రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇక్కడ హోటల్ స్టైల్ అయితే crispy dosa అయితే చేస్తున్నానండి. కొలతల ప్రకారం అయితే తీసుకున్నాను. చాలా రుచిగా ఉంటుందండి టేస్ట్ మనకు. ఇంకా క్రిస్పీగా హోటల్ స్టైల్ అయితే చేస్తున్నానండి ఈరోజు.
తినడానికి క్రిస్పీగా, చూడడానికి కలర్ఫుల్గా.
తినడానికి
ఆ?
టేస్ట్ కూడా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడైతే నేను కొలతలు అయితే చెప్తానండి. ఈ గ్లాస్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఒక గ్లాసు మినప్పప్పు, అలాగే ఒక గ్లాసు శనగపప్పు, హాఫ్ గ్లాసు అటుకులు తీసుకున్నాను. మినప్పప్పు, బియ్యము, శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు అయితే తీసుకున్నానండి. అన్నీ కలిపి ఒక 3 సార్లు వాష్ చేసుకొని ఇలా నానపెట్టుకున్నానండి ఆఫ్టర్నూన్ అయితే. ఇంకా ఇక్కడ నైట్ అయితే మిక్సీకి అయితే వేస్తున్నాను. 6 నుంచి 7 గంటల పాటు అయితే నానపెట్టుకున్నానండి. అలాగే అటుకులు కూడా నానపెట్టుకున్నానండి ఒక హాఫ్ గ్లాస్ అయితే. ఇప్పుడైతే ఇంకా వాటర్ వంపేసి మనం మిక్సీకి అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అటుకులు వేసుకుంటూ మనం కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. అంత స్మూత్గా అయితే ఉండకూడదు, మనకు కొంచెం బరకగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి దోశలు.
చూడండి, ఈ విధంగా నూక అయితే ఉండాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు నూక, ఈ విధంగా అయితే ఉండాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే. ఇప్పుడు మనం గిన్నెలకైతే వేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకున్న బియ్యం పిండిని అయితే ఒక గిన్నెలకైతే వేసుకుంటున్నా. మనం ఇక్కడ ఇదే విధంగా అయితే మొత్తం అయితే వేసుకోవాలండి. ఇక మొత్తం వేసిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే అంతా మిక్సీకి అయితే పట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనము చేయితోనే కలుపుకోవాలండి. బాగా చేయితో కలుపుకోవడం వల్ల బాగా మనకు పిండి కూడా బాగా పొంగుతుందండి. చేయితో ఈ విధంగా అయితే కలుపుకోవాలి మనము. 5 నిమిషాలు బాగా ఇలా కలుపుకోవాలండి. గెంటతో కంటే చేయితోనే బాగా అండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కింద నుంచి బాగా పైన వరకు ఇలా చేతితో అనుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలండి. మరి ఎక్కువ గట్టిగా ఉండకూడదు, మరి ఎక్కువ లూజ్ ఉండకూడదు. ఈ విధంగా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని ఇంకా అలానే ఓవర్ నైట్ అయితే వదిలేయాలండి. ఇవి చూడండి, ఇక్కడ కింద నుంచి పైన వరకు ఇలా అనుకోవాలి. హోటల్లో అయితే ఇలానే కదండి, వాళ్ళేం గింటలతో అయితే అనుకోరు, హ్యాండ్తోనే. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే ఒక 8 గంటలు అయితే మనం పిండి అలానే వదిలేసేయాలండి ఓవర్ నైట్. మనం కొంతమంది మార్నింగ్ చేసుకొని నైట్ వేసుకుంటుంటారు కదండి, వాళ్ళైతే ఒక 8 గంటలు అయితే పిండి వేసుకున్నాక బాగా పులియనివ్వాలి. ఒక 8 గంటలు అయితే అలానే వదిలేసేయాలి. ఇంకా ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ దోశలోకి అయితే కడప కారం అయితే వేసుకుంటున్నానండి. కారం ఉంటే టేస్ట్ బాగుంటుంది dosa. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. ఆ తర్వాత అయితే ఇలా కొద్దిగా కడిగేసి వేడి నీళ్ళు అయితే వేసి పెట్టుకున్నానండి. ఎండుమిర్చిలోకి కారం తగినంత ఎండుమిర్చి అయితే 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి పొట్టుతో సహా. ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ సరిపడినంత అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి వాటర్ ఏమి వేయకూడదు, ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే పట్టేసుకున్నాను పేస్టు. ఇదైతే ఒక గిన్నెలకి అయితే వేసుకుంటున్నా. చూడండి, మనకు కారం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని దోశలోకి ఏమేమి కావాలో రెడీ చేసుకుందామండి. ఇంకా చూడండి, పిండి కూడా బాగా పొంగింది మనకు.
చూడు పిండి కూడా బాగా పొంగింది. ఇంకా ఇది ఎలా అంటే అలా కలపకూడదు. ఇంకా ఒకటే సైడ్ మనం ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలి పిండి. మనం కొద్దిగా పిండి పక్క తీసి పెట్టి ఇంకా ఇందులోకి సాల్ట్ అవన్నీ అయితే వేసుకుంటా.
ఇప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని చేసుకుంటావు. ఆ?
ఇంకా పిండి అయితే పక్కన తీసి పెట్టుకుందాం. ఇక్కడ నేను dosa పిండి క్వాంటిటీ బట్టి నేను ఒక 2 స్పూన్ల దాకా అయితే పంచదార అయితే వేసుకుంటున్నానండి. ఈ స్పూన్తో అయితే చిన్న స్పూన్ ఇది, ఒక 2 స్పూన్ల వరకు అయితే పంచదార అయితే తీసుకున్నా. మనం పంచదార ఎందుకు యూజ్ చేస్తున్నామంటే కలర్ రావడానికండి, బాగా రంగు వస్తుంది dosa అనేది. మనము ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇందులోకి వచ్చేసి బొంబాయి రవ్వ అయితే వేస్తున్నానండి. ఇంకా నేను ఇక్కడ dosa పిండి క్వాంటిటీ బట్టి ఒక 3 చెంచాల వరకు అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఇది ఎందుకంటే క్రిస్పీగా రావడానికండి. చూడండి, ఈ స్పూన్తో అయితే ఒక 3 స్పూన్లు అయితే తీసుకున్నా. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం పిండి ఏ విధంగా అయితే కలుపుతున్నామో ఆ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే పిండిని రెస్ట్ ఇద్దామండి. తర్వాత dosa అయితే వేసుకుంటా. ఇంకా పెన్నం అయితే హీట్ అయిందండి. కొద్దిగా ఆయిల్ అయితే అంటించుకుంటున్నాను. అదే ఉల్లిపాయ అయితే ఇలా పెన్నంకి అయితే రుద్దుతున్నానండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. మనము స్లిమ్లో పెట్టేసి dosa అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనకు ఇక్కడ సైడ్లకు అంతా కాలిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు సైడ్లకి అయితే అంతా కాలింది కదా మనకు. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
చూడండి, ఆటోమేటిక్గా మనకి అప్పుడే లేసింది సైడ్లకు బాగా కాలిన తర్వాత అయితే. ఇప్పుడు చూడండి, dosa అయితే మనకు కాలింది. ఇంకా ఒక సైడ్ అయితే ఇంకా తిప్పేయకూడదండి. ఇంకా ఇలానే రౌండ్ అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను నేను. hotel style dosa అయితే రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మనకు, dosa. ఇంకొకటి కూడా వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనము కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా కారం వేసేసి ఇలా అంతా అంటించుకోవాలి. ఇలా కారం అంటించుకున్న తర్వాత అయితే ఇంకా నూనె అయితే వేసుకుంటున్నానండి సైడ్లకు, అలాగే మధ్యలో. ఇది బాగా కాలాలండి కొద్దిగా. చూడండి, ఇది కూడా కాలింది. ఇంకా చూడండి, ఇంకొక dosa అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. చూడండి, మనకి dosa అయితే కాలిపోయింది. ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. కారం dosa కూడా రెడీ అయిపోయింది మనకి. ఇంకా చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇంకా దీనిపైన చట్నీ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నాను కారం dosa. టేస్ట్ అయితే చాలా బాగుందండి, హోటల్ స్టైల్ లాగే ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.